అందరికీ నమస్కారం. మీ Narsanna Muchatlu channel. Andole జోగిపేట మున్సిపల్ పరిధిలోని 13వ వార్డులో బీజేపీ పార్టీ అభ్యర్థిగా పంతులు సుధీర్ కుమార్ గారు ఇక్కడ పోటీ చేస్తున్న విషయం మనం తెలియడంతో రావడం జరిగింది. అయితే కొంతమంది మాకు యువకులు, బీజేపీ కార్యకర్తలు, యువకులు మనకు చెప్పడంతో రావడం జరిగింది. ఆయన కూడా మాకు టైం దొరికింది. నమస్తే పంతులు.
నమస్కారం, జై శ్రీరామ్.
అంత బాగున్నా?
అంత మంచిదే.
మాకు కొంతమంది యువకులు చెప్పారు, ఇలా మా సుధీర్ పంతులు పోటీ చేస్తున్నారు అన్న, ఒకసారి మా పంతులు కూడా ఇంటర్వ్యూ తీసుకోవాలని చెప్పారు. చెప్పండి.
ముఖ్యంగా ముందుగా జోగిపేట పట్టణ ప్రజలకు అలాగే 13వ వార్డు సభ్యులందరికీ కూడా జై శ్రీరామ్ అండి. నా పేరు సుజిత్ కుమార్ స్వామి. నేను జోగిపేట వాస్తవ్యుని. మనం ఇక్కడనే చదువు అన్ని ఇక్కడనే ఉద్యోగం అన్ని. నేను వాస్తవానికి అర్చకత్వం చేస్తుంటాను. సర్వసిద్ధి ప్రదే దేవి సకల దేవతా స్వరూపిణి పావని సురభి శ్రేష్ఠి గోమాత నమోస్తుతే. మాకేందంటే ఏదైనా మా ఇంటి కులదేవతలాగా పూజిస్తాం ఫస్ట్ గోమాతగా.
ఓకే.
పార్టీ ఆదేశాల మేరకు కూడా మేము గోమాత పూజ చేసుకున్నాకనే ఏ పైన చేస్తాం.
ఓకే. అయితే టాక్ కూడా వచ్చింది, మీ పోటీతో పాటు ఇక్కడ రేపు సంక్రాంతికి సంబంధించి కానుకలు అంటే ముగ్గుల పోటీ కార్యక్రమం కూడా కొనసాగిస్తున్నారని చెప్పి, అది వాస్తవం?
అదే వాస్తవం 100%. నేను అంటే సంక్రాంతి అనే కాదు, నేను గత సంవత్సరం నుంచి కూడా ఇంతకుముందు కూడా అంత ముందు అలా చేస్తూ చేస్తూ జనాలకు కానీ, యువకులకు కానీ, తర్వాత స్త్రీలకు కానీ కొన్ని కొన్ని కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాను. అంటే పార్టీ అని కాదు, ప్లస్ నాకు ఒక సంకల్పం. నేను చాలా సాంస్కృతిక ప్రోగ్రామ్స్తో పాటు ఇలాంటి స్వచ్ఛందంగా సేవలు చేస్తున్నా.
ఓకే.
ఇంతకుముందు కూడా మీతో చేసిన నేను.
అవునవును.
చిన్నపిల్లలకు స్కూల్ బ్యాగ్స్, బుక్స్ ఇచ్చినాం, పెన్సిల్స్ ఇచ్చినాం.
అవునవును. అవును, ఇచ్చారు.
అది మీరే ఇంటర్వ్యూ ద్వారా నేను చేసిన, అదే 13వ వార్డులో.
అవును, కరెక్ట్.
తర్వాత ఒకసారి పిల్లలకు కబడ్డీ కిట్స్ కూడా ఇచ్చినాం మనం. కావాలంటే మన ఇక్కడ బస్తీలో అడగండి, ఆర్ఎస్ఎస్ పిల్లలకి ఇచ్చినాము. ప్లస్ కబడ్డీ ఎందుకు ఉన్నారు, కొద్దిగా మంది లేని వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళకి మనము సంవత్సరంలో కంపల్సరీ ఏదో స్వచ్ఛంద సేవలు చేస్తూ ఉంటాము.
ఓకేనా సరే, ఓకే.
అందులో భాగంగా ఇప్పుడు స్త్రీలు అందరూ మా వాళ్ళతో కలిసి చెప్పినారనమాట, మనం ఏదన్నా ప్రోగ్రామ్ పెడదాం, ఏదైనా చేద్దాము, లేదంటే కలర్స్ ఇద్దామా, లేకపోతే ఏదైనా అనుకుంటే కలర్స్ ఇస్తే ఏముంటుంది, వాళ్ళు వేసుకుంటారు, అయిపోతుంది. వాళ్ళు వేసుకున్న దానికి మనం ఏదైనా వాళ్ళకు ప్రైజ్ లాగా కానీ లేదంటే ఏదన్నా ఇద్దాము బాగుంటుందని మేము మాట్లాడుకోవడం జరిగింది మా బీజేపీ నుంచి మా కార్యకర్తలందరం.
ప్రైజ్.
సరే నేనే ఇస్తాను నా స్వచ్ఛందంగా మా 13వ వార్డులో నేను చేసుకుంటా అని చెప్పేసి చెప్పడం జరిగింది. అందుకే నేను ముందుకు రావడం జరిగింది.
ఓకేనా? ప్రైజ్ మనీ ఏమి ఇస్తుంది?
ప్రైజ్ మనీ అంటే డబ్బులు అయితే ఇవ్వదలుచుకోలేము, డబ్బులు ఇస్తే ఏముండదు కదా, గిఫ్ట్ రూపకంగానే ఇస్తున్నాము.
అవును, అంటే ఏదైనా గిఫ్ట్ రూపంలో ఇస్తారు.
మేమైతే పట్టు చీరలు అనుకున్నాము. పట్టు చీరలు మేము భాగ్యనగరం నుంచి తీసుకురావడం జరిగింది.
ఓకేనా?
మనకు చాలా మంచి కాస్ట్లో, ఏదో మామూలుగా ఇచ్చి కాదు, వాళ్ళు కట్టుకుంటే ఒక అందంగా ఉండాలి, చీర కూడా బాగుండాలి. అయ్యగారు ఇచ్చిండ్రు ఏదో అట్లా పోయినాయి అని కాకుండా మంచి పండగ నాడు కట్టుకుంటే చాలా మంచిగా ఉండాలని మంచి.
అంటే ఫస్ట్ సెకండ్ థర్డ్ మూడు ప్రైజ్.
ఫస్ట్ మా వార్డులో ఇంచుమించు 750 మంది ఉంటారు, 750 వరకైతే ఉంటారు. అందులో ఎంతమంది వస్తే అంతమందికి కన్సలేషన్ ప్రైజులు కూడా ఉంటాయి. బట్ కాకపోతే ముఖ్యంగా అయితే ముగ్గురు అందరికి ఫస్ట్ ప్రైజ్ చేయలేము కదా.
ఈ ఫస్ట్ సెకండ్ థర్డ్ అయితే
ఫస్ట్ సెకండ్ థర్డ్ కన్ఫర్మ్. అవి పట్టు చీరలు ఏదైనా ప్రైజ్ ఉంటుంది.
మిగతా వాళ్ళకి మాత్రం ఇది జనరల్గా ఏదైనా ప్రైజ్ ఉంటుంది. ఓకేనా? Thank you.
చీరలు ఉండొచ్చు, కుంకుమ భరణి ఉండొచ్చు, ఏమన్నా ఇక
అది అంటే ఏ రోజు ఏ రోజు కార్యక్రమం ఏ రోజు?
మాది 13వ తారీఖు మంగళవారం అనుకుంటుంది. మంగళవారం మంగళకరం,
మంగళవారం.
మంగళవారం మంగళకరం. ఎందుకంటే సంక్రాంతి పండగ మనము 3 రోజులు జరుపుకుంటాం.
అవును.
కనుక కరి అని, కనుమ అని, మకర సంక్రాంతి అని.
అవును.
కనుక ఈ 3 రోజుల్లో మనము పండగ చేసుకుంటాం కనుక చాలా పెద్ద పండగ.
అవును.
కొత్త పంట రావడము, వ్యవసాయదారులు కూడా చాలా విశేషంగా కొత్త ధనాన్ని, కొత్త పంటను కూడా ఇంటికి తీసుకొచ్చి ముంగిట్లో ముగ్గులేసి ధాన్యాన్ని ఆ గొబ్బెమ్మల్లో పెట్టడం, ఇవన్నీ చాలా ఊర్లలో జరుగుతూ ఉంటాయి.
అవును.
పట్టణ ప్రాంతాల్లో తక్కువ. కనుక అదే ఉద్దేశం పెట్టుకొని మేము ఈ మహిళలకు ఏదైనా చేయాలి. ఒక ఇప్పటి వరకు చేసినాం కానీ పిల్లలకు, వృద్ధులకు వాళ్ళకే చేసినాం. ఈ సంక్రాంతికి ఏదైనా చేయాలనే సంకల్పం కలిగింది, అందుకే పెట్టుకున్నాను నేను.
ఓకే, సంతోషం, thank you. ఇంకోటి, ఇప్పుడు మన 13వ వార్డు సంబంధించి ఇప్పుడు 13 కదా ఇప్పుడు, ఈ 13వ వార్డు సంబంధించి ఎలక్షన్లో పోటీలో మీరు ఉండబోతున్నారని మాకు వచ్చిన సమాచారం, వాస్తవేనా?
13. 13. వాస్తవానికి నేను రాజకీయాల్లోకి వచ్చింది ఇంచుమించు 12 సంవత్సరాల దాకా అవుతుంది. 2014లో స్టార్ట్ చేసిన.
ఏ పార్టీలా?
బీజేపీలో ఉన్నా నేను వేరే కండువా ఎంత చేసినా నేను వేరే దాంట్లో పోను, వేరే కండువా కూడా వేసుకొని మనం బోం చేయలేము. ఇప్పటి వరకు చేసింది 2014లో బీజేపీలోకి వచ్చిందైతే మనం అదే వర్క్ చాలా హార్డ్ వర్క్ చేసినాం.
ఓకే.
వాస్తవం చెప్పాలంటే బయట నేను ఏడ తిన్నాండి, నేను అర్చకత్వం చేస్తాను దేవాలయంలో.
ఓకే.
కనుక నా దేవాలయం కూడా జోగిపేటలో జోగినాథ స్వామి దేవాలయంలో మాతో పాటు మా సోదరులు, మా అన్నగారు చేస్తారు, మా నాన్న చేస్తాడు, మేము చేస్తాం.
ఓకే.
వంశపారంపర్యంగా వస్తున్న గుడి అలాగే చేస్తూ ఉంటాం.
Okay. Okay. Okay.
మనకు భాగ్యనగర్ నుంచి కూడా కార్యక్రమాలు వస్తాయి, అక్కడ కూడా వెళ్ళి చేసి వస్తాం.
ఓకే. ఈ వార్డుకు సంబంధించి ప్రజల్లో చైతన్యం రావాలని మీరు గతంలో నుంచి మీరు ప్రచారం చేస్తున్నట్టు వాస్తవమే. సరే, ఇప్పుడు ఉండబోయేది అంటే ఇప్పుడు మనకు చూసుకుంటే ఇప్పుడు ఇంకా 5-6 రోజుల్లో కూడా ఎలక్షన్ కూడా పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆలోపు మీరు ప్రజల్లోకి వెళ్ళి మీరు ఓటు కోసం మీరు ఏమైనా ప్రయత్నిస్తున్నారా?
ప్రయత్నిస్తున్నాం అంటే తప్పకుండా మా 13వ వార్డులో 100% బీజేపీ కార్యకర్తలు ఉన్నారు. కానీ ఇప్పటి వరకు పాపం వాళ్ళకు కూడా ఎవ్వరు కూడా సపోర్ట్ చేయలే.
ఓకే.
ఈ
ఇంకొకటి ఒక విషయం, బీజేపీ కార్యకర్తలు ఉన్నారు అనే వాస్తవం నేను చెప్పింది మీరు వాస్తవం. అంటే గత ఎంపీ ఎలక్షన్లో కూడా ఈ వార్డులో ఎంత ఇచ్చారు ఎంపీ ఎలక్షన్లో మీరు పోటీ ఈ వార్డు
గట్టి పోటీ ఇచ్చినాం కదా, 200 అంటే 150, 120 ఓట్లు ఇచ్చినాము.
నుంచి?
మొత్తం జోగిపేట నుంచి 5600 ఓట్లు మేము మెజార్టీ తీసుకొచ్చినాం.
అంటే ఈ వార్డుకు సంబంధించి
ఈ వార్డుకు సంబంధించింది మన తక్కువ ఒక 100 ఓట్లైనా మనం తీసుకొచ్చినాం.
బీజేపీకి లీడ్ ఇచ్చారు అప్పుడు ఎంపీ ఎలక్షన్లో.
మనం లీడ్ ఇచ్చినాము ఎంపీ ఎలక్షన్లో.
మరి ఎంపీ ఎలక్షన్లో బీజేపీ లీడ్ ఇచ్చినప్పుడు అప్పుడు నువ్వే కీలక పాత్ర పోషించినావా?
అవును, తప్పకుండా అందరినీ నేను ఏకదాటిగా తీసుకొని పోయినా. తర్వాత వాళ్ళకు కూడా ఏదైనా ఇబ్బందులు ఉన్నా నేను దగ్గర ఉండి చూసుకున్నా. అలాగే ఎంపీ ఎలక్షన్లలో కొన్ని కార్యక్రమాలు కూడా పెట్టినాం. తర్వాత వాళ్ళకు ఏదున్నా మనం దగ్గరుండి మున్సిపల్ పనులు కావచ్చు, కొన్ని పింఛన్లు కొన్ని అవి ఇవి కావచ్చు, కొన్ని పనులు మనం చేయించినాము. కొంతమందికి ఇల్లు రాలేవంటే పార్టీ మాకు లేదు కనుక మేము ప్రయత్నం చేసినా కొన్ని కాలేవు వాస్తవం చెప్పాలంటే అవి. ఎందుకంటే అక్కడ పైన వేరే ఉన్నందున మాకు అవి రాలేవు. కొన్ని చేయించినాం, కొన్ని వచ్చినాయి.
అంటే ఇప్పుడు రిజర్వేషన్ మాత్రం వస్తే మాత్రం 100% డివైడ్ పోటీకి సిద్ధం.
పిల్లలు అందరితో పాటు అన్నాను కనుక తప్పకుండా నేను చేస్తాను. ఎందుకంటే ఎవరైనా లేకపోతే ఈ 13వ వార్డులో బీజేపీ కార్యకర్త ఇబ్బంది అవుతుంది కనుక నేను పోటీ చేస్తామంటే పిల్లలందరూ ఆర్ఎస్ఎస్ వాళ్ళు కావచ్చు, తర్వాత మనకు హిందూ ధర్మం కోసం పిల్లలందరూ ఉన్నారు, వాళ్ళందరూ అన్నా చేద్దామన్నా మీకు సపోర్ట్ చేస్తాము అంటే నేనే కాదురా బాబు, ఎవరున్నా మనం తమ్ముడు అందరం కలిసి చేద్దాం, నేను లేకుండా నా స్థానంలో ఎవరన్నా చేయాలని చెప్పిన.
ఓకే.
ఇప్పుడు బీసీ వస్తే మంచిది, ఎస్సీ వస్తే ఎస్సీని నిలబెడదాం, మా తరఫున మనం సపోర్ట్ చేద్దాం, మన ధర్మాన్ని కాపాడుకోవడం నిలబెట్టుకుందాం, కంపల్సరీ కాషాయం జెండా ఎగరేద్దాం
ఓకే. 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 అంటే కాషాయం జెండా కదా ఖాయమంటారు.
అంతే.
ఈ 13 వార్డుల్లో కాషాయం జెండా ఎగురుతుంది 100%.
తప్పకుండా 100%. ఎందుకంటే మేము ఆల్రెడీ లీడ్ చూపించినాం. గత ఎన్నికల్లో కూడా ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా బాబు ఉన్నప్పుడు కూడా చాలా హార్డ్ వర్క్ చేసినాం. మేము బయట భోజనం చేయమని నేను ఇంట్లో నుంచి టిఫిన్ తీసుకొని చెట్ల కింద తిన్న రోజులు ఉన్నాయి.
ఓకేనా? అది
అయితే మాకు యువకులకు మేము ఒకటే చెప్తున్నాం, మనం చేసేది ఈ యొక్క భారతదేశంలో ఉన్నాం కనుక భారతదేశాన్ని దృష్టిలో పెట్టుకొని ధర్మరక్షణ కోసం చేయాలంటే మీరు కత్తులు కటారాలు పట్టుకునే అవసరం లేదు. మన దగ్గరనే కత్తులు ఉన్నాయి. అదే 5 ఏళ్లకు ఒకసారి వచ్చే కత్తి. అదే మీరు ధర్మరక్షణ కోసం మీరు శ్రీరాముడి పాదాలకు ఎలాగైతే మనం రామ మందిరం నిర్మించుకున్నామో అలాగే నిర్మించుకునేటువంటి ఆ యొక్క సందర్భం మనసులో పెట్టుకొని ఆ రక్షణ కోసం ఇది కూడా ఒక రక్షణనే.
ఓకే.
ఎందుకంటే నరేంద్ర మోడీ సాక్షాత్తు ఆయన ఎవరో కాదు, ఈ యొక్క కలియుగ శ్రీరామచంద్రుడు. ఆయన ఉన్నందుకే అక్కడ రామ మందిరం అయింది. వేరే వాళ్ళు ఉంటే ఇన్ని సంవత్సరాలు 70 సంవత్సరాలు పరిపాలించింది, రామ మందిరం ఎక్కడ అయింది?
Okay okay.
కనుక మేము అదే అంటున్నాం, అలాంటి రాముడు అక్కడ ఉన్నాడు. అలాంటి రాముళ్ళు భారతదేశం అంతా ఉంటే సాక్షాత్తు అప్పుడు రామరాజ్యం అవుతుంది.
ఓకే. అంటే ఇప్పుడు మీరు అనేది ఏంటంటే రాముని ఆశీర్వాదంతో మేము ముందుకు వెళ్తాం కాబట్టి మా వార్డులో కంపల్సరీ గెలిపించాలంటారు.
తప్పకుండా అంతే. ఈ 13వ వార్డు నుంచి అదే చెప్తున్నా, తప్పకుండా మేము మాత్రం కాషాయ జెండా ఎగరేయడం ఖాయం. ఎందుకంటే మాకు అలాంటి మాకు సపోర్ట్ ఉంది. ఎవరో కాదు, సాక్షాత్తు యువకులు ఉన్నారు, ప్లస్ మహిళలు అయితే అక్క చెల్లెళ్ళు మాకు సపోర్ట్గా అండగా ఉన్నారు. ఇక పెద్దవాళ్ళకైతే తప్పకుండా అదే మా స్వామి మాకు బీజేపీలో ఉన్నాడంటే తప్పకుండా మేము వేస్తాం, తప్పకుండా మాకు మీరు ఉండాలి అన్నట్టు మాకు భుజం తట్టి నన్ను పంపించడం జరిగింది. కనుక నేను తప్పకుండా కాషాయం జెండా ఎగరేస్తాం అంతే, ఏదున్నా సరే.
అంటే కాషాయ జెండా కంగడ పట్టుకున్నాం అయితే
100% మన 13వ వాళ్ళు మేము జెండా ఎగరేస్తాం, తప్పకుండా ఎగరేస్తాం.
పక్క చేస్తారా? ఓకే. ఒకవేళ బీసీ రాకుండా ఏదైనా జనరల్ కావచ్చు, ఎస్సీ కావచ్చు, ఓసీ కావచ్చు, ఇలా వస్తుంది నాకు రిజర్వేషన్, అప్పుడు ఎట్లా ఉండవు?
ఎస్సీ వచ్చినా తప్పకుండా మన వాళ్ళు ఉన్నారు, తప్పకుండా మేము ఎస్సీ క్యాండిడేట్ని మేము పెడతాం.
అచ్చా.
రెండేది వాళ్ళకి సపోర్ట్ చేస్తాం. సపోర్ట్ చేసి మా యువకులు అందరిని కలిసి మేము మన 13వ వార్డు నుంచి తప్పకుండా మనం గెలిపించుకుందాం అనే సహకారం మా నాకెంత చేసినామో మనం అందరం కలిసి మనం నిలబెట్టుకుందాం, మన జెండా ఎగరేద్దాం. ఇక్కడ నుంచి ఏదైనా రాని, బీసీ రాని ఎస్సీ రాని, మన జెండా ఎగరాలి అదే కంకణం కట్టుకొని పనిచేస్తున్నాం.
అంతే.
నేను ఇప్పుడు ఈ నెల రోజులు కూడా నేను ఎలాంటి పనులు పెట్టుకోలేను. ఉదయాన్నే లేవాలి, పనులు ఏమన్నా చేసుకోవాలి, నా పూజ మట్టుకు చేసుకొని పోతున్నా. నేను ప్రజల్లోకి వెళ్ళడమే జరుగుతుంది. ఏమేమి ఉంది, ఏం బాధపడుతున్నారు అని చూస్తున్నా. నా 13వ వార్డు నేను మా ముఖ్యంగా ఫస్ట్ జోగిపేటలో 13వ వార్డు నేనున్నా కనుక ఈ 13వ వార్డునే కంకణం పెట్టుకున్నా ఫస్ట్, ఇది చేసుకోవాలి
అంటే 13 వాడు కంపల్సరీ కంకణ బాధ్యులైన కంపల్సరీ విజయం సాధిస్తారంటావు.
తప్పకుండా. అది చూస్తారు, మీరే చూస్తారు కదా.
ఓకే.
మళ్ళీ మనం
విజయం సాధించి ఎవరు గిఫ్ట్ ఇస్తావు?
విజయం సాధించి మా 13వ వార్డు ప్రజలకు, మా యువకులకు, ప్లస్ మా అక్క చెల్లెలకు అందరికీ కూడా ఈ యొక్క సంక్రాంతికి వస్తున్న ఎలక్షన్ కనుక సంక్రాంతి కాక మళ్ళీ సంక్రాంతికి బ్రహ్మాండంగా మేము పండుగ చేస్తాం.
ఎవరు గిఫ్ట్ ఇస్తావు నువ్వు?
ఇక్కడ కాషాయం పండుగ చేస్తాం సార్, తప్పకుండా చేస్తాం.
100% కాషాయం పండుగనే. ఓకే అన్న.
చూడండి మొత్తం మళ్ళీ సంవత్సరము ఒకవే
సరే నా ఇంకో విషయం, ఇప్పుడు మనకు విజయం అంటే ఇప్పుడు కాషాయం జెండా ఆల్రెడీ వేపిస్తారు, ఓకే, నీ ఒక్కడి కోసం నువ్వు ఆలోచిస్తున్నావు అంటే ఏ క్యాస్ట్ వచ్చినా నేను సపోర్ట్ చేస్తాను చెప్పినావు, అది సంతోషమైన విషయం.
అంతే 100.
అంటే ఎంత మెజారిటీ గెలుస్తుంది కాషాయం?
బహుశా ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఇప్పటి వరకు వేరే పార్టీ ఉంది కనుక అంత మెజారిటీ రాకపోయినా తప్పకుండా కొంత మెజారిటీ మాత్రం కంపల్సరీ మేము 100% కాషాయం జెండా ఎగరేస్తాం.
అంటే విజయానికి దారి ఉంటుంది.
మా బీజేపీ జెండా కంపల్సరీ 13వ వార్డులో మాత్రం తప్పకుండా ఎగరేస్తాం. ఆల్రెడీ నేను మా వాళ్ళకు కూడా నేను చెప్పడం జరిగింది. మేము ఆల్రెడీ సర్వే చేసుకున్నాం. సర్వే చేసుకుంటే మాకు మా పర్సంటేజ్ మాకున్నది.
ఓకేనా, మేము కూడా మళ్ళీ వస్తాం. ఇప్పుడు మీరు చెప్పినట్టు కంపల్సరీ కాషాయం జెండా ఎగిరిన తర్వాత మళ్ళీ మీ దగ్గరికి వస్తాం కంపల్సరీ.
తప్పకుండా.
మీరు కూడా ప్రజలకు కోరుతున్నారు ఒకటే,
13వ వార్డు ప్రజలకు నమస్కారం. ఇప్పుడు మనం ఈరోజు మనము ఈ సంక్రాంతి పండగకి మనము ముగ్గుల పోటీతో పాటు ముగ్గుల పోటీ పూర్తి కాగానే మనకు ఎలక్షన్లు కూడా రాబోతున్నాయి కనుక అందరు కలిసి మన హిందూ ధర్మం కోసం మనం పిల్లలు మనం అందరూ కూడా బాగుండాలి అంటే తప్పకుండా కాషాయం జెండా ఎగరాలి. కాషాయం జెండా ఎగరాలి అంటే మనం బీజేపీని గెలిపించుకోవాలి. దయచేసి కూడా అన్నలు అక్కలు అందరూ కూడా ముఖ్యంగా యువకులు కలిసి మనము ఈ యొక్క కాషాయం జెండా ఎగరాలంటే బీజేపీకి ఓటేయండి. అయ్యా అక్కడ ఎవరున్నా సరే మనం ఎస్సీ కానీ బీసీ కానీ తర్వాత ఓసీతో ఉన్నా కానీ అక్కడ ఏ క్యాండిడేట్ ఉన్నా మనం బీజేపీకి ఓటేసి మన 13వ వార్డులో గెలిపించుకుందామని మీ 13వ వార్డు ప్రజలందరినీ కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై భారత్ మాతాకి జై.
ఓకేనా, thank you. Compulsory మీరు చెప్పినట్టు విజయం కంపల్సరీ ఉండాలని మనస్ఫూర్తిగా మేము కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు సేవా కార్యక్రమంతో పాటు ఎవరి నేనే కాదు అని మీరు ఒక లక్ష్యం తీసుకున్నారు, ఇది హైలైట్. అంటే ఇప్పుడు నేను ఏంటంటే జనరల్గా ఎవరైనా సరే నాకు అవకాశం ఉంటేనే నేను పోటీ చేస్తానని అంటారు, కానీ ఇప్పుడు నాకు వచ్చినా రాకున్నా వేరే వాళ్ళకైనా ఇచ్చి నేను గెలిపించుకుంటాను నన్ను, అది మంచి కార్యక్రమం.
అవును, తప్పకుండా. అవును.
అంటే గెలుపు ఓటమి సాధ్యం అది, కానీ నువ్వు ఒక లక్ష్యం చెప్పినావు, ఎస్సీ ఎస్టీ బీసీ ఎవరైనా సరే ఎవరికి వచ్చినా వాళ్ళని గెలిపించుకుంటాము, నాకు అవకాశం వస్తే నేను ఉంటా, నాకు అవకాశం రాకపోతే వేరే వాళ్ళకి ఇచ్చే సరే గెలిపించుకుంటాము అనే మాట చెప్పినారు. ఆ మాట హైలైట్.
ఇప్పుడు నాకు ఇంకో విషయం ఏంటంటే బీసీలో ఇంకొక ఆయన సీనియర్ కూడా ఉన్నారు, లేదా అనట్లేను. ఒకవేళ ఆయనకు కూడా ఇష్టం ఉంటే నేను సపోర్ట్ చేస్తాను. నాకు అట్లే నేనే ఉండాలని అంటలే, నేనే కావాలి, నేనే నిలబడాలి కౌన్సిలర్, నేను సీట్ నాకే కావాలి అని అనట్లేదు.
ఓకే ఓకే
ఆ ప్లేస్లో ఎవరున్నా నేను ఫుల్ సపోర్ట్ చేసి నేను ఎంబడి ఉండి నేను సాధించుకుంటా అంటున్నాను.
ఓకేనా, అంటే ప్రజాసేవ చేయడానికి ముందుకు రావాలి, మంచి క్యాండిడేట్
మంచి క్యాండిడేట్ తెచ్చుకోవాలి.
కంపల్సరీ మీరు కూడా ప్రతి అంటే ఇప్పుడు వారితో పాటు ఇక్కడ ఉన్న యువకులతో పాటు ప్రజలతో అందరితో కలిసి ఉండాలి. మరియు మా నర్సన్న ముచ్చట ఛానల్ కూడా టైం ఇచ్చినందుకు మీకు హృదయపూర్వక నమస్కారం చేస్తున్నా. కాబట్టి మీరు ఎల్లవేళలా కలిసి ఉండాలి అందరితో మనసు.
ఎందుకంటే నర్సన్న ముచ్చట్లు ఛానల్ అనేది ఇప్పుడు కాదు, గత 10 సంవత్సరాల నుంచి మేము చూస్తూనే ఉన్నాం, ఆదరిస్తూనే ఉన్నాం. ఎందుకంటే మా ప్రజల్లో బాధ ఎలా ఉంటుందో క్లియర్గా చూపిస్తారు ఆయన. కనుక మేము ఉత్సవాలు కావచ్చు ఏమన్నా, లేకపోతే ఇలాంటి రాజకీయాలకు సంబంధించినవి కావచ్చు, సాంస్కృతిక కార్యక్రమాలు కావచ్చు, అన్నీ కూడా నర్సన్న ముచ్చట్లు ఛానల్ ద్వారా మీరు చూడండి. చూసి మాకు ఆ యొక్క ఆయన అందరూ కూడా ఆయనకు ఆశీర్వాదం ఇవ్వాలని ఎప్పుడు నర్సన్న ముచ్చట్లు ఛానల్ ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరి మనసారా నేను ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను.
Thank you sir పంతులు, మీ ఆశీర్వాదం ఉండాలి. కంపల్సరీ మీరు కూడా ప్రజలు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తప్పకుండా. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
జై. జై.